T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం మరి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. జన్మ రాశిలో మరి రాహువు, వ్యయంలో శని వక్రించి ఉండడము, కుజ గురులు వృషభ రాశిలో, రవిశుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, మరి అదేవిధంగా కేతువు కన్యా రాశిలో ఉండడం ద్వారా ఈ వారము మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. మీనరాశి వారి ఇళ్లల్లో చక్కటి శుభవార్తలు మీరు వింటారు. మీ పిల్లల పెళ్ళిళ్ళు, లేకపోతే ఈ యొక్క లవ్ మ్యారేజ్లు కూడా పిల్లలు సొంతంగా చేసుకుని మీకు సంతోషాన్ని తీసుకొస్తారు. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి గ్రోత్ అనేటటువంటిది కనబడుతుంది. ఎంత గ్రోత్కి వెళ్ళినప్పటికీ కూడా ఇంకా ఏదో సాధించాలి అనేటటువంటి తపన, ఆవేశం మీలో కనబడుతుంది. విద్యార్థులు చదువుల దేవత పూనేసిందా మరి అన్నట్టుగా చదువుతూ ఉంటారన్నమాట. వాళ్ళ పిల్లల యొక్క చదువులను చూసి మీరు భయపడిపోతారనమాట, అంత అద్భుతంగా చదువుతున్నారు వీళ్ళు అని. మరి ఇక కెమెరామెన్లో, ఈ టెక్నీషియన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతూ ఉంటారు. మరి పాత ఇళ్లను మానేసి కొత్త ఇళ్లల్లోకి వీళ్ళు జ చేరడం అనేటటువంటివి జరుగుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపులు వస్తాయి. సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతకాలంగా శాలరీస్ రానటువంటి వాళ్ళకందరికీ కూడా జీతభత్యాలు రావడం చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు తీసినటువంటి సినిమాలన్నీ కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరైతే బాబాలు, మరి ఈ యొక్క ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి ప్రవచ ప్రవచనకారులు వాళ్ళ జాతకాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. గుర్తింపు అనేటటువంటిది చక్కగా వస్తుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి గ్రోత్ అనేటటువంటిది కనబడుతుంది. మరి మీరు హెడ్ క్వార్టర్స్ల నుంచి మీకు పిలుపులు అనేటటువంటిది ఈ వారం వస్తాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటిది మీరు అందుకుంటారు. విదేశాలకు వెళ్ళాలి అని మరి ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్నటువంటి మీ కలలన్నీ కూడా తీరడానికి అవకాశాలు ఉన్నాయి. మీ భార్య యొక్క ఆరోగ్యము మీకు కొంచెం కలత పెడతారు. ఆ విధంగా హాస్పిటళ్ళకి మీ పిల్లల్ని తిప్పుకోవడం ద్వారా మరి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఉన్నదనమాట. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. అన్ని రకాల వ్యాపారాలు చాలా బాగా సాగుతాయి. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి చక్కటి గ్రోత్ అనేటటువంటిది రావాలని చూస్తారు. కానీ ప్రాజెక్ట్స్ ఇంకా రావన్నమాట. అలాగే ఇనుము సంబంధించి, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు ఇంకా సరిగ్గా ఉండవు.
అయితే ఈ యొక్క హోటల్స్, రెస్టారెంట్స్, హాస్టల్స్ పెట్టినటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. కెమికల్స్ మీరు పెట్టుకోవచ్చు. అలాగే కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ లాంటివన్నీ కూడా మీరు సాధించుకొని పెట్టుకొని మీరు వ్యాపారాలు సక్సెస్ బాటలోకి వెళతారు. ఈ యొక్క మీనరాశి వాళ్ళ యొక్క పిల్లలు వివాహాలు, అలాగే కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు మీ ఇంట్లో కానీ మీ గుళ్ళో కానీ బయట కానీ మీరు దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా చక్కగా ఈ వారం మీకు శుభమైనటువంటి ఫలితాలు అధిక మోతాదులో రావడం జరుగుతుంది. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.